మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న DSC పక్కా ఉంటుందా అనేటువంటిది చాలామందికి డౌట్ ఉంది. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ అనేటువంటిది, నెట్ ఎగ్జామ్ అనేటువంటిది సేమ్ షెడ్యూల్ ఉంది కాబట్టి పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి DSC ఏమైనా పోస్ట్పోన్ అవుతుందా అని చాలామంది డౌట్స్ రేజ్ చేస్తున్నారు. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నెట్ అనేటువంటిది చాలా తక్కువ మంది రాస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఆ డేట్లో ఉన్నాయి కాబట్టి ఆ డేట్ క్రాస్ అయ్యేటువంటి డేట్ ఏదైతే ఉందో వాటిని మార్చడానికి అవకాశం ఉంటుంది. కానీ తప్పకుండా అయితే టెట్ షెడ్యూల్లో చిన్న స్వల్ప మార్పులు మాత్రమే ఉంటుంది. ఆ స్వల్ప మార్పుల్లో మీకు ఉంటుందా లేదా అనేటువంటిది తర్వాత విషయం. కానీ ఇప్పుడే నువ్వు పోస్ట్పోన్ ఆధారంగా ఆలోచిస్తే నీ ప్రిపరేషన్ సరిగా కొనసాగదు మిత్రమా. ఎందుకంటే మొన్నటి DSCలో 0.2 తోటి జాబ్ కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ అందరూ కూడా రివిజన్ చేస్తూ ఉన్నారు. అందరూ చాలామంది ఇంతకుముందు జాబ్ మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఆలోచించొద్దు అనేటువంటిది ఒక తమ్ముళ్ళలాగా ఒక అన్నలాగా మీకైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే రకంగా DSC పక్కా ఉంటుందని అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. చూడండి, ఇక్కడ మళ్ళీ టీచర్ పోస్టుల భర్తీ అనేటువంటిది ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇందులో అత్యధికంగా ఉండేటువంటి పోస్టులు త్వరలో 16,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అన్నారు. దాంట్లో మళ్ళీ అత్యధికంగా టీచర్ ఉద్యోగాలు మాత్రమే అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది. అంటే ఇప్పుడు పకడ్బందీగా DSC notification అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు SC వర్గీకరణ కావచ్చు, లేకుంటే ఇతర అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని అయితే పరిగణలోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత తప్పకుండా అయితే వచ్చే నోటిఫికేషన్ అనేటువంటిది DSC పక్క నోటిఫికేషన్ ఉంటుంది సుమా, జాగ్రత్తగా ఆలోచించండి. నేను చెప్తున్నానంటే DSC అనేటువంటిది ఒక కలగా చదువుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు DSC notification ఉంటుంది, జాబ్ కొట్టాలనేటువంటి ఉద్దేశమే మీ యొక్క ప్రిపరేషన్లో ఉంటే తప్పకుండా మీరు జాబ్ సాధించగలరు. కాబట్టి నీ ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా ఉందనేటువంటిది దాని అనుగుణంగానే మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. DSC పక్కా ఉంటుందా అంటే 100% ఉంటుంది, దాంట్లో డౌట్ లేదండి. టెట్ ఎగ్జామ్లో స్వల్ప మార్పులు ఉండొచ్చు అనేటువంటిది నేనైతే చెప్పదలుచుకున్నాను. కాబట్టి పోస్ట్పోన్ మరీ ఎక్కువ అవుతుంది అనేటువంటి ఉద్దేశం అయితే ఉండొద్దండి. కాబట్టి తప్పకుండా 100% అయితే TET as per schedule ప్రకారమే జరుగుతుందనే ఉద్దేశంతో మీరు ప్రిపరేషన్ ఉంటేనే మనం సక్సెస్ సాధించగలుగుతాము. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు తెలుసండి, టెట్కు గతంలో 120, 130 వచ్చిన వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మనకు 100 మార్కులు వచ్చినా కానీ మనం ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఏది ఏమైనా తప్పకుండా ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హెవీ కాంపిటీషన్ ఉంది కాబట్టి ఆ రకంగా నీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. టెట్ DSCకి సంబంధించినటువంటి మెయిన్గా అయితే మనకు యాప్ తీసుకోవాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఎగ్జామ్స్ నిర్వహించాలని చాలామంది కోరుకుంటున్నారు. కాబట్టి ఒకవేళ మనకు టెట్కు DSCకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ వరకు పక్కా మీకు 100% ఎగ్జామ్ రాయాలనుకుంటే ఒక మంచిది సజెస్ట్ చేయండి సార్ యాప్ అని చాలామంది చెప్తున్నారు. ఒకవేళ మనమే యాప్ తీసుకొని చేద్దామనే ఆలోచన అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా మనకు యాప్ కావాలన్నా వద్దా కండక్ట్ చేయాలంటే ఎగ్జామ్స్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి తప్పకుండా మనమైతే ఆ యాప్ తీసుకొని తప్పకుండా మీకు ఎగ్జామ్స్ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఏది ఏమైనా తప్పకుండా అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. తప్పకుండా మనకు యాప్ కావాలన్నా వద్దా, ఒకవేళ యాప్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా యాప్ తీసుకొని తప్పకుండా మీకు ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. Thanks for watching. All the best. Bye. See you.